అధికారులతోటి గ్రామస్తులతో చేయండి. దయచేసి భూములు ఇచ్చిన రైతులకి ఈ ఊర్లో ఇప్పటికీ కూడా వీళ్ళు 1970లో ఉన్నారు మేడం. ఈ గ్రామస్తులు అంబవరం కానీ యాదాపురం, కొప్పర్తి మేడం 2024 వీళ్ళకి రాలేదు మేడం. మనమే 2024లో అమరావతి వాళ్ళం, వైజాగ్ వాళ్ళం ఉన్నాం. కానీ ఈ కొప్పర్తికి నమ్ముకుని ల్యాండ్ ఎక్విజిషన్లో భూములు కోల్పోయిన వాళ్ళు 20 ఏళ్ల క్రితం పొద్దుతిరుగుడు పంట వేసుకుని సంవత్సరానికి 10,000 సంపాదించుకుని మహారాజుల్లాగా బండి మీద TVS 50 మీద తిరిగిన వాళ్ళు వీళ్ళందరూ మేడం. ఇవాళ ఎస్సీజెడ్ల పేరుతో భూములు తీసుకుని 20 ఏళ్ళు అయిన తర్వాత కూడా వీళ్ళ మొహాల్లో ఆనందం లేదు కదా. వీళ్ళకి ఇప్పటికీ కూడా మనం సాటిస్ఫాక్షన్ చేయలేకపోతున్నాం మేడం. ఒక మహిళ లచ్చమ్మన్న ఆవిడ గొర్రెల్లోను పెట్టుకుంటే మేడం మన వాళ్ళు ఆన్సర్ ఏమి ఇచ్చారంటే, మీ మొబైల్ ఆన్లో లేదు కాబట్టి, నీ మొబైల్ స్విచ్ ఆఫ్ వచ్చింది కాబట్టి నువ్వు గొర్రెల్లోను పెట్టుకున్నావు సంతోషమే, మేము నీకు ఫోన్ చేసేటప్పటికి నీ మొబైల్ స్విచ్ ఆఫ్ వచ్చింది కాబట్టి నీకు గొర్రెలేం లేదు. ఎంత అన్యాయం మేడం ఇది, ఎంత ద్రోహం మేడం. ఎన్నిసార్లు నాయకులు మా ఇంట్లోకి ఓట్ల కోసం వచ్చి ఉంటారు. కనీసం ఒక పశువుల్లోను పశువుల హాస్పిటల్, కనీసం ఈ మండలానికి కొప్పర్తిలో ఒక నాణ్యమైన పశువుల హాస్పిటల్, పశువుల డాక్టర్ గారు ఏది కూడా లేకుండా ఉంది మేడం. దయచేసి నాకు అర్థమైంది మేడం, మీరు గాలి దుమ్ము ధూళి మాట్లాడమంటారు, పర్యావరణం చెప్పమంటారు, నేను కాదంటాలా. మీ సంతోషం, మీరు మా ఊరు వచ్చారు, కాగితాలు తీసుకుంటున్నారు, మా పెద్దలందరూ చెప్పారు, కాదంటాలా. కనీసం వీళ్ళు మిగిలిపోయిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు సీఎం క్యాంప్ కార్యాలయంలో తాడేపల్లిలో ఉన్నారు, చక్రం తిప్పుతున్నారు, కానీ మా వాళ్ళు చక్రం తిరగలేదనే బాధ మేడం. దయచేసి ఈ వీళ్ళందరినీ గమనించండి, సమస్యలు పరిష్కరించాలని మీ దృష్టికి చేరుకుంటున్నాం. మేమందరం కాగితాలు ఇచ్చి వెళ్ళిపోతాం madam. Thank you madam.